రాధా, రాధా, నీకు గుడ్ న్యూస్.
నేను కూడా నీకు గుడ్ న్యూస్ చెప్పాలి.
అవునా? ఏంటి?
నువ్వు ముందు చెప్పు, నీకన్నా నేను పెద్ద గుడ్ న్యూస్ చెప్తా.
నాకు ప్రమోషన్ వచ్చింది, 6 అంకెల జీతం.
సూపర్!
నీ గుడ్ న్యూస్ ఏంటి?
నాకు కూడా ప్రమోషన్ వచ్చింది. నీకు డబుల్ ప్రమోషన్ వచ్చింది. మనల్ని అమ్మా నాన్నని పిలవటానికి ఒకరు వస్తున్నారు.
నిజమా? ఇంత మంచి వార్త చెప్పావు, నీకేదైనా గిఫ్ట్ ఇవ్వాలి. ఒక్క నిమిషం. కళ్ళు మూసుకో. ఇప్పుడు కళ్ళు తెరువు.
ఇది నా చైన్, నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇది నా ప్రాణాలు కాపాడిన చైన్, నీకోసం మళ్ళీ తీసుకొచ్చా.
Sweet heart Madhava.
ఏంటి రాధా డల్గా ఉన్నావు?
అదేం లేదే.
నా దగ్గర దాస్తావే, నేను చెప్పనా?
అలా ఎలా చెప్తావు? నువ్వు నిజం చెప్పావనుకో.
చెప్తే?
ముందు నువ్వు చెప్పు.
సీమంతం అంతేనా?
అలా ఎలా చెప్పావు నా మనసులో ఉన్నది?
ఈ టైంలో ఏ కోరికలుంటాయో నాకు తెలీదా? పైగా 5వ నెల.
అమ్మో దొంగ, నీకన్నీ తెలుసు. మరి నాకు సీమంతం చేస్తావా?
తప్పకుండా చేస్తా. ఏమేం కావాలో నువ్వు లిస్ట్ రాయి, రేపు వెళ్ళి తెచ్చేద్దాం.
అలా.
రాధా, ఇది తిను, నేను కొంచెం వర్క్ చేసుకుంటాను.
రాధా, వర్షం వచ్చేలా ఉంది, బట్టలేమైనా బయటున్నాయా?
ఏం లేవు, నువ్వు రాసుకో, నేను పడుకుంటా.
అలాగే, నువ్వు పడుకో.
మాధవా, ఎందుకు చెవులు మూసుకుంటున్నావు?
ఉరుములంటే నాకు చాలా భయం, అందుకే చెవులు మూసుకుంటున్నాను.
మరియు ఉరుములు రాకముందే చెవులు మూసుకుంటున్నావు? ఉరుమొస్తుందని నీకెలా తెలుసు?
మెరుపు మెరిసిన వెంటనే ఉరుము వస్తుందని మా అమ్మ నాకు చిన్నప్పుడు చెప్పింది.